ఆస్తి ఐదు నెలల్లో, అంటే చంద్రబాబు నాయుడు లోకేష్ ఆస్తి ఇరవై రెట్లు పెరిగిపోయినా కూడా వీరి యొక్క ధనదాహం తీరలేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. అండ్ మన దురదృష్టం ఏంటంటే రాజకీయ అవగాహన లేని, ప్రజల మీద అభిమానం లేని చంద్రబాబు నాయుడు లోకేష్ గారిని ఎమ్మెల్సీ చేసి ఎప్పుడైతే మంత్రిని చేశారో, ఆ రాజకీయ అవగాహన లేని, ప్రజల మీద అభిమానం లేని లోకేష్ని ఎప్పుడైతే ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేశాడో అప్పటి నుంచి ప్రతిదీ సూట్ కేసుల కోసమే పనిచేస్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు ప్రజల గురించి ఎక్కడా పని చేయటం లేదనే దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు పోలవరం ప్రాజెక్టులు ఎలా దోచేసుకుంటున్నారో మీరు చూస్తున్నారు. అలాగే రాజధాని భూముల్ని పేరుతో ఏ విధంగా లక్ష కోట్లు దోచేసుకున్నారో మీరు చూస్తున్నారు. అలాగే సాగునీరు ప్రాజెక్టులని ఏ విధంగా అంచనాలు పెంచేసుకుంటూ దాంట్లో ఎలా వందల కోట్లు దోచుకుంటున్నారో మీరు చూస్తున్నారు. పట్టుసీమలో మూడు వందల యాభై కోట్లు దోచుకున్నారని కాగ్ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆయన చెప్తాడు లోకేష్ గారు, మేము పాలు కూరగాయలు అమ్మేసి బతికే వాళ్ళం, మేము పాలు కూరగాయలతో ఎదిగామని. నువ్వు పాలు కూరగాయలతో వందల కోట్లకి అధిపతి అయినప్పుడు నీకు పాలు కూరగాయలు వేసే ఆ రైతులు ఎందుకు ఈరోజు అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారని నేను అడుగుతున్నాను. కాబట్టి వర్ధంతికి జయంతికి తెలి తేడా తెలియని వాడికి, ఆంధ్రప్రదేశ్ స్టేటో కంట్రీయో తేడా తెలియని వాడికి మంత్రి పదవి ఇస్తే ఈ విధంగానే ఉంటుంది, ప్రజలు సర్వనాశనం అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రజలందరూ కూడా ఈ చంద్రన్న మాల్స్ అనేవి మిమ్మల్ని దోచుకోవడానికి, మిమ్మల్ని సర్వనాశనం చేయడానికి ఈ రేషన్ షాప్ వ్యవస్థని కూల్చేసి ఆ కార్పొరేట్ శక్తులకి దోచిపెడుతూ దాంట్లో వాటాలున్న చంద్రన్న కుటుంబం కూడా దోచుకోవడానికి వేసిన ప్లాన్ అనేది తెలుసుకొని కళ్ళు తెరిస్తే మనం అందరం బాగుపడతాం. కలిసి కట్టుగా పోరాడితే మనం అందరం కూడా బ్రతికి బట్ట కడతాం. దేశమంతా జిఎస్టీ అంటూ మన నెత్తిన వేస్తే ఈ ఏపీలో దాంతోపాటు సిఎస్టీ అని, అంటే చంద్రబాబు సర్వీస్ ట్యాక్స్ ప్రతి దాని మీద వేసి రుద్దుతూ ప్రతి ఓడు కూడా భయపడి రాష్ట్రం వదిలి వలసలు పెట్టుకుని.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.